Hello everyone, welcome back to Bharathi Ladies Fashion. మీ అందరు చాలా రిక్వెస్ట్ చేశారు కదండి, డెమో వీడియోస్ కంటిన్యూ చేయండి అని చెప్పేసి అని చెప్పాను కదండి. కొంచెం నాకు కెమెరాని పట్టుకోవడానికి అని చెప్పేసి అనేది కొంచెం మనిషి అయితే అవసరం అనమాట. దానికోసం అని చెప్పేసి అనే పెండింగ్, కానీ ఇంక అంతకు మించి ఏంటో ఏం లేదు. సో ఇక్కడ వచ్చేసేసి మీకు ఆల్రెడీ కూడా రెండు డెమోస్ అనేవి మీకు కంప్లీట్ అయ్యాయి. సో ఇది వచ్చేసేసి మనకు థర్డ్ డెమో ఈరోజు చూపించేది. వీడియోని అయితే మనకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, వాల్యుబుల్ పాయింట్స్ అని మీకు చెప్పాను. స్కిప్ చేశారు అని చెప్పేసి అంటే నేను చెప్పే డెమోస్ లో మీకు ఏది కూడా అర్థం అనేదే కాదు, ఓకేనా? ప్రతి ఒక్క ఆప్షన్స్ గురించి నేను క్లియర్ గా కూడా విడమర్చి చెప్పాను. సో మీరు బాగా వింటేనే నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్లలో డెమో గురించి మీకు క్లియర్ గా అర్థమవుతుంది. మిషన్ అనేది ఎటువంటి ట్రబుల్ రాకుండా మీరు డిజైన్ అంతే ఫినిషింగ్ ఇచ్చేసేసి బెస్ట్ గా ఇవ్వడానికి యూజ్ అవుతుంది, ఓకేనా? లేట్ చేయకుండా అయితే మనకు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో మనకు మిషన్ ఆన్ చేసుకోగానే స్క్రీన్ అయితే మటుకు ఇలాగనే వస్తుందండి. స్క్రీన్ ఇలాగ వచ్చిన తర్వాత మనకు ఒక్కొక్క పేజ్లో వచ్చేసేసి ఒక్కొక్క రకంగా ఆప్షన్స్ అనేది ఉంటాయి. ముందైతే మటుకు మీకు ప్రతి ఒక్క పేజ్లో ఉన్న ఆప్షన్స్ గురించి అయితే మటుకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత మనము ఒక్కొక్క ఆప్షన్ ఎలాగ యూస్ చేసుకోవాలని చెప్పేసి అనేది నేను నెక్స్ట్ డెమోలలో కూడా మీకు చెప్తానమాట. సో ఇక్కడ వచ్చేసేసి మనకు page one, page two, page three, page four. So ఇలాగా ఈ ఫోర్ సెక్షన్స్ లో మనకు డిజైన్ అనేది మనము సెట్ చేసేసుకొని రన్ చేసేంత వరకు అయితే మనకు ఈ ఫోర్ ఆప్షన్లలో మనకైతే అయిపోతుంది. సో పేజ్ వన్ పేజ్ వన్కి వచ్చినప్పటికి మనకు టోటల్ గా కూడా ఏమేమి ఆప్షన్స్ ఉంటాయని చెప్పేసి అని అంటే డిజైన్స్ టోటల్ గా కూడా డిజైన్ కాపీ చేసుకోవాలని చెప్పేసి అని అంటే మనము పెన్ డ్రైవ్ పెట్టేసేసి డిజైన్ అనేది కాపీ చేసుకోవచ్చు, ఓకేనా? పెన్ డ్రైవ్ అనేది ఇలాగా సైడ్కి అయితే పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసుకునేది ఉంటుంది. పెన్ డ్రైవ్ ని కాపీ చేసుకునే ఆప్షన్ మనకి ఇలాగ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు పెన్ డ్రైవ్ అయితే నేను కనెక్ట్ చేయలేదు, సో తర్వాత చూపిస్తే ఇప్పుడు ఆప్షన్స్ మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి. తర్వాత వచ్చేసేసి ఇది వచ్చేసేసి మనకు ఇక్కడ డిజైన్ టోటల్ గా కూడా మోడల్ ఎలాగ ఉంది, ఎలాగ రన్ అవుతుంది, ఎలాగ ఉంటుంది స్టిచ్చెస్ అని చెప్పేసేసి అని చూసుకోవడానికి ఈ ఆప్షన్, ఓకేనా? మనకు ఇక్కడ వచ్చేసేసి ఫ్లవరు మిర్రర్ అనేది కనిపిస్తుంది కదా. సో మనకు ఈ ఆప్షన్ అయితే మటుకు ఇలాగ ఉంటుంది, ఓకేనా? డిజైన్ వ్యూ అన్నమాట ఇది. ఆ డిజైన్ టోటల్ గా కూడా స్టిచ్చెస్ ఎలాగా ఉన్నాయి, ట్రిమ్మింగ్ అంతా కూడా ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి జంప్ అయ్యింది, మొత్తం టోటల్ గా కూడా డిజైన్ వ్యూ అనేది మనకు కనిపించేస్తుంది. ఫైనల్ గా ఎంత ఎంబోజ్డ్ గా ఉంది టోటల్ గా కూడా మనకి ఇలా కనిపిస్తుంది. ప్లస్ కలర్స్ కూడా మీరు క్లియర్ గా అనేది చూసుకోవచ్చు అనమాట. సో కలర్ కాంబినేషన్ పెట్టడానికి కూడా ఈ డిజైన్ వ్యూ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకోసం అంటే ఎక్కడ ఫ్లవర్ ఏ లీఫ్ కి మళ్ళీ దానిపైన ఏ కలర్ ఉంది అని చెప్పేసి క్లియర్ గా చూసుకోవడానికి మనకు చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఆప్షన్. కానీ చాలా మంది ఈ ఆప్షన్ అనేది వినియోగించుకోరనమాట. సో ప్లస్ ఇలా ప్రెస్ చేసామంటే ఫస్ట్ ఏ కలర్ కుడుతుంది మనకు, నెక్స్ట్ ఏ కలర్ వస్తుంది అని చెప్పేసి అనేది కూడా ఇక్కడ ఈజీగా ఉంటుంది. ఇలా చెక్ చేసుకుంటేనే డిజైన్ అనేది కలర్ కాంబినేషన్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసేసి మనకు స్పీడ్ అనేది మనం పెంచొచ్చు అనమాట. సో తొందరగా అయిపోవాలని చెప్పేసి అనుకున్నప్పుడు మనం స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు ఫైనల్గా అయిపోయింది. ఇలా మనము ప్లస్ మార్క్ ప్రెస్ చేసామని అంటే డిజైన్ జూమ్ కూడా అవుతుంది. ఓకేనా? సో చూడండి, ఈ ఆరో మార్క్స్ ప్రెస్ చేసామని చెప్పేసానంటే మనకు డిజైన్ సైడ్కి టోటల్గా కూడా అంటే మనం జూమ్ చేసి కూడా మనకు ఏదన్నా కానీ కలర్ మనకు అర్థం కాలేదు అని చెప్పేసి అంటే కూడా చూసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి స్పీడ్ హై పెంచేది, స్పీడ్ డౌన్ చేసేది, ఆరో మార్క్స్ డిజైన్ జరుపుకొని మనం చూసుకోవచ్చు. ప్లస్ ఇదైతే మటుకు జూమ్ చేసేది, ఇది జూమ్ ఇన్. ఓకేనా? జూమ్ తగ్గించేసేసి చిన్న డిజైన్గా చూసుకోండి. సో ఇదంతా కూడా ఓన్లీ వ్యూ మాత్రమే అండి, మనం చూసుకునేంత వరకు మాత్రమే. ఒక డిజైన్ని పర్ఫెక్ట్గా చెయ్యాలి అని చెప్పేసి అని అనుకున్నప్పుడు ఇలాగ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనం పర్ఫెక్ట్గా చూసుకునే మాత్రమే ఈ ఆప్షన్ అనేది పనికొస్తుంది. ఓకేనా? బ్యాక్ వచ్చేసేసేయండి. తర్వాత వచ్చేసేసి ఈ ఆప్షన్ గురించి నేను ఆల్రెడీ కూడా మీకు చెప్పాను, వీడియో కూడా చేశాను. మనము టోటల్గా కూడా ఒక లెటర్స్ కానీ ఏదన్నా కానీ నెంబర్స్ కానీ మనం డిజైన్ చేయాల, లోగోస్ చేయాలని చెప్పేసి అనుకున్నప్పుడు ఈ ఆప్షన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మనకు. ఈ వీడియో లింక్ అని చెప్పేసి అనేది అంటే ఎలాగ క్రియేట్ చేయాలి ఏమి అని చెప్పేసి అనేది మీకు వీడియో అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. మీరే లెటర్స్ అనేది రాసేసి మీరు సపరేట్గా ఒక లోగో కావాలని అంటే లైక్ అడుగుతూ ఉంటారు కదా హాస్టల్ పిల్లలకు నెంబర్స్ కానీ ఇన్సల్ట్స్ కానీ అలాగ అడుగుతూ ఉంటారు కదా, అలా కావాలని చెప్పేసి అంటే మీరే క్రియేట్ చేసుకొని మీరు వేయొచ్చు అనమాట. లైక్ లేదంటే బజాజ్ అని చెప్పేసి అని కానీ ఇలాగ కంపెనీ నేమ్స్ కూడా అడుగుతూ ఉంటారు, సింబల్ ఏం లేకోకుండా ఓన్లీ నేమ్స్తో ఉండేది మీరే క్రియేట్ చేసుకొని వేయొచ్చు. ఆ వీడియో లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి ఒకసారి. తర్వాత వచ్చేసేసి ఇక్కడ ఉండే డిజైన్స్ ఏవైతే కూడా కాపీ చేసుకున్నామో ఇవి చూస్తున్నారు కదా, ఇవి మనకు పేజెస్ అన్నమాట. ఈ పేజెస్ మారుతూనే ఉంటాయి. ఏవైతే కూడా పెన్ డ్రైవ్ నుంచి కాపీ చేస్తూ ఉంటామో ఆ డిజైన్స్ అన్ని కూడా ఇక్కడ కాపీ అవుతూ ఉంటాయి. సో ఇలా కాపీ అయినవి హండ్రెడ్ పేజెస్ వరకు మనకు ఉంటుందన్నమాట. హండ్రెడ్ పేజెస్ అయిపోయిన తర్వాత మనకు ఆటోమేటిక్గా డిజైన్స్ అనేది మీరు పెన్ డ్రైవ్ నుంచి కాపీ చేస్తున్నా కానీ సిస్టమ్ అయితే తీసుకోదు. ఓకేనా? సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఈ పైన కాపీ చేసుకునేటివన్నీ కూడా ఎప్పుడైనా సరే అండి ఈ ఆప్షన్స్ డిలీట్ చేస్తున్నాం మనం అని చెప్పేసి అన్నప్పుడు ఎప్పుడైనా పెన్ డ్రైవ్ అయితే మిషన్కి అయితే పెట్టకండి. ఓకేనా?
సో ఇలాగా మనం కాపీ చేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా డిలీట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు మనకు హండ్రెడ్ పేజెస్ అయిపోయినప్పుడు, లేదా మీకు కన్ఫ్యూజ్ అవుతామని చెప్పేసి అంటే ఏ డిజైన్కి ఆ డిజైన్ అయిపోయిన తర్వాత మీరు డిలీట్ చేసేసుకోవచ్చు. ఈ మిషన్లో మనం కాపీ చేసుకునేటివి మాత్రమే డిలీట్ అవుతాయి, మీ పెన్ డ్రైవ్లో ఎటువంటి పరిస్థితుల్లో డిలీట్ అవ్వవు. ఓకేనా? సో ఇలాగా ఒక్కొక్కటి కాకోకుండా మల్టిపుల్గా డిలీట్ చేసేయాలని చెప్పేసి అంటే దీన్ని ప్రెస్ చేసేసామని చెప్పేసి అంటే మల్టిపుల్గా మనం మొత్తం అన్నీ కూడా సెలెక్ట్ చేసుకొని ఒకటేసారి డిలీట్ చేసామంటే డిలీట్ అయిపోతుంది. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకు పేజెస్ ఇప్పుడు థర్టీ టూ వచ్చాయి. నేను డిలీట్ చేశాక అక్కడ తగ్గిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి థర్టీ వన్ వచ్చింది. సో అలాగా మనం డిలీట్ చేసుకుండేకి ఈ ఆప్షన్ కంపల్సరీ డిలీట్ చేసుకోవాలండి. చేసుకోకోకుంటే గిన మీరే ఇబ్బంది పడతారు. మళ్ళీ సడన్గా మనకు ఎందుకు మిషన్లోకి డిజైన్స్ కాపీ అవ్వడం లేదని చెప్పేసి అని టెన్షన్ పడతారు. కాబట్టి డెఫినెట్గా డిలీట్ చేసుకోండి. ఓకేనా? అయిపోయిన వాటికి డిలీట్ ఆప్షన్. తర్వాత ఈ ఆప్షన్ వచ్చేసేసి మనకు మిషన్లో ఉన్న డిజైన్స్, అంటే సమ్టైమ్స్ మనకు ఒకవేళ గిన లేదు మాకు ఆ ఫోల్డర్ మిస్ అయిపోయింది, మేము మళ్ళీ ఇవి డిజైన్స్ పెన్ డ్రైవ్లోకి ఎక్కియాలనుకుంటున్నాం అని చెప్పేసి అనుకున్నప్పుడు పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసేసి ఈ ఆప్షన్ ప్రెస్ చేశారు అని చెప్పేసి అంటే మీకు పెన్ డ్రైవ్లోకి కాపీ అవుతాయి. ఓకేనా? ఈ సింబల్ ప్రెస్ చేస్తే మీకు పెన్ డ్రైవ్లోకి మిషన్కి వస్తాయి. ఈ సింబల్ నుంచి ప్రెస్ చేశారని అంటే ఏ డిజైన్ అయితే కావాలనో అది సెలెక్ట్ చేసేసి మనము పెన్ డ్రైవ్లోకి కూడా కాపీ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవి మనకు ఈ ఆప్షన్స్ దీంట్లో వచ్చేసేసి. తర్వాత వచ్చేసేసి సెకండ్ ఆప్షన్కి వెళ్దాం మనం. ఓకేనా? డిజైన్ మొత్తం అంతా కూడా నేను తర్వాత చూపిస్తానండి ఎలాగ యూజ్ చేసుకోవాలని. ఇప్పుడు ఉండే ప్రజెంట్ ఓన్లీ ఆప్షన్స్ గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఓకేనా? సెకండ్ ఆప్షన్ సెకండ్ ఆప్షన్కి ఒక డిజైన్ అంటూ మనం సెలెక్ట్ చేసేసుకున్నాక సో ఇక్కడంతా టోటల్గా కూడా మనము ఎడిట్ చేసుకోవాలన్నమాట. అంటే మనకు యాంగిల్ ఎలా కావాలి, లేదని చెప్పేసి అంటే ఫ్రంట్ పార్ట్ పెడుతున్నామని చెప్పేసి అంటే క్రాస్ కటింగ్ క్యా మామూలు కటింగ్ క్యా అవి ఎడిట్ చేసుకోవాలి. ఇలాగా టూ హ్యాండ్స్ రావాలని చెప్పేసి అంటే at a time two hands stitch చేయాలని చెప్పేసి అంటే ఇవన్నీ కూడా మనకు ఎడిట్ అనేది మనకు సెకండ్ ఆప్షన్లో ఉంటుంది. ప్లస్ డిజైన్ హైట్ విడ్త్ మొత్తం అంతా కూడా టోటల్గా కూడా ఇలాగా ఉంటుందన్నమాట. ప్రతిదీ వివరంగా ఉంటుంది, ఎన్ని స్టిచ్చెస్. ఓకేనా? టోటల్గా కూడా హ్యాండ్ మొత్తం ఆ డిజైన్కి ఏదైతే నెంబర్ ఉందో అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. ఇవి వచ్చేసేసి ఎక్స్ వై అని చెప్పేసి అనేది మనం frame size twenty by thirty two మన ఫ్రేమ్ సైజు కదా. ఇది వచ్చేసేసి మన అడ్డంలో ఉంటుంది, ఇది వచ్చేసేసి నిలువులో ఉంటుంది. ఓకేనా? సో ఇలాగా హైట్ విడ్త్ అన్ని కూడా ఈ క్యాల్కులేషన్స్ అన్ని కూడా నేను చెప్తాను. సో తర్వాత వచ్చేసేసి ఇది వచ్చేసేసి మనకి యాంగిల్స్ చేంజ్ చేసేది. ఓకేనా? పి అని చెప్పేసేసి అనేది ఉంటుందండి. యాక్చువల్లీ ఒరిజినల్గా అంటే మనకు ఇలాగుంటుంది, పి అని చెప్పేసి అనేది ఉంటుంది. ఆ పి సింబల్ని మనం ఎలాగైతే రొటేట్ చేస్తూ ఉంటామో అలాగా రొటేట్ అవుతుంది డిజైన్ అయితే. తర్వాత వచ్చేసేసి ఇక్కడ వచ్చేసి యాంగిల్ అనమాట. యాంగిల్ అని చెప్పేసి అని అంటే మనకు ఫ్రంట్ పార్ట్కి మనము క్రాస్ కటింగ్లో పెట్టుకోవాలని చెప్పేసి అని అంటే ఆ డిగ్రీస్ ఎంతలో అని చెప్పేసి అని పెట్టుకోవాలి. లైక్ థర్టీ కానీ లేదని చెప్పేసి అని అంటే ఫార్టీ కానీ అలా పెట్టేసేసుకుంటే అలాగా రొటేట్ అవుతుంది. చూస్తున్నారు కదా. సో అలాగా ఇది వచ్చేసేసి మనకు డిజైన్ సైజు తగ్గించడం అనమాట. స్కేల్ ఎక్స్ వై అని చెప్పేసి అనేది ఉంది కదా. సో అక్కడ మనము డిజైన్ అనేది నైంటీలో కానీ నైంటీ ఫైవ్లో కానీ కొంచెం తగ్గించుకోవాలని చెప్పేసి అని అంటే గిన మనకు ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకోవాలి. ఓకేనా. తర్వాత వచ్చేసేసి ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ ఈ టూ ఆప్షన్స్ మనకి ఇక్కడ ఉండేటివి అనమాట, జనరల్ ఎక్స్ప్రైర్ అని చెప్పేసి అని. సో ఇక్కడ వచ్చేసేసి రిపీట్ టైమ్స్ అంటే మీరు ఎన్నిసార్లు రిపీట్ చేయాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే గిన మీరు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే గిన మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను త్రీ డి ఫ్లవర్స్ అని చెప్పేసి అనేది బంచెస్ టోటల్గా కూడా మిషన్లో మొత్తం అన్ని ఒకటేసారి ఫ్లవర్స్ పెట్టుకుంటాను కదా. సో అది అనేది ఈ ఆప్షన్ యూజ్ చేసుకోవాలన్నమాట. అంటే ఎన్నిసార్లు ఎక్స్లో ఎన్నిసార్లు వేయాలనుకుంటున్నాము, వైలో ఎన్నిసార్లు రిపీట్ కావాలని చెప్పేసి అంటే ఐదా ఆరా ఎనిమిదా అది ఆప్షన్ మనకు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసేసి రిపీట్ స్పేస్ అనమాట. అంటే ఒక బూటీకి మళ్ళీ ఇంకొక బూటీకి ఎంత గ్యాప్ ఇవ్వాలి. ఓకేనా. ఒక బూటీకి మళ్ళీ ఇంకొక బూటీకి ఎంత గ్యాప్ ఇవ్వాలి అంటే అడ్డంలో ఎంత ఇవ్వాలి, నిలువులో ఎంత ఇవ్వాలి అని చెప్పేసి అనేది మనకు సెకండ్ ఆప్షన్లో అయితే మనకు యూజ్ అవుతుంది. ఓకేనా. సో తర్వాత వచ్చేసేసి మనకు థర్డ్ ఆప్షన్. థర్డ్ ఆప్షన్స్ వచ్చేసరికల్లా కూడా కలర్స్ అండి. టోటల్గా కూడా మనకు కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకుండేది మనకు దీంట్లోనమాట. ఒక కలర్ కాంబినేషన్ పర్ఫెక్ట్గా రావాలని చెప్పేసి అంటే బాగా ఆలోచించి ఫస్ట్ వ్యూలో చెక్ చేసుకొని మీరు కలర్ కాంబినేషన్స్ పెట్టారు పర్ఫెక్ట్గా అని చెప్పేసి అంటే డిజైన్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా. ఇది వచ్చేసేసి టోటల్గా కూడా కలర్ కాంబినేషన్స్ మనకు. సో ఇలాగా మనకు యారో మార్క్స్ ప్రెస్ చేసే కొద్దీ మనకు కిందకైతే ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ అయితే మనకు చూపించేస్తుంది. సో తర్వాత వచ్చేసేసి ఫోర్త్ ఆప్షన్స్. మీకు ఒక్కొక్క పేజీకి వచ్చేసరికల్లా కూడా ఈ కింద ఆప్షన్స్ అనేటివి చేంజ్ అయిపోతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద వచ్చేసరికల్లా కూడా ఈ ఆప్షన్స్ వచ్చేసేసాయి. సెకండ్ ఫస్ట్ పేజీలో, సెకండ్ పేజీలో వచ్చేసరికల్లా కూడా ఈ ఆప్షన్స్ వస్తాయి. థర్డ్ పేజీకి వచ్చేసరికల్లా కూడా ఇవన్నీ ఆప్షన్స్ వస్తాయి అన్నమాట. ఓకేనా. ఇక్కడ ఫోర్త్ పేజీకి వచ్చేసరికల్లా మెయిన్. తర్వాత వచ్చేసేసి ఈ ఫోర్త్ ఆప్షన్లో వచ్చేసేసి మనకు ఇది వచ్చేసేసి మనకు ట్రిమ్మర్ అండి. ఏదన్నా కానీ దారం తక్కువ మనకు లేదు ఇక్కడ స్టాప్ చేయాలని చెప్పేసి అనుకున్నప్పుడు స్టాప్ బటన్ ప్రెస్ చేసేసి మీరు నీడిల్ ప్రెస్ చేసి సిజర్ ప్రెస్ చేశారని అంటే ట్రిమ్ అవుతుంది థ్రెడ్. సో ఇది వచ్చేసేసి మెయిన్ అండి. మెయిన్ మోటార్కి మనకు హండ్రెడ్ అని చెప్పేసి అనేది ఉంటుంది, హండ్రెడ్ స్కేల్ అనేది ఉంటుంది. సో అక్కడ ఏదన్నా కానీ ఇబ్బంది అయ్యిందని చెప్పేసి అంటే ఆటోమేటిక్గా ఈ హండ్రెడ్ మీద ఎల్లో సింబల్ అయితే పడిపోతుంది. తర్వాత వచ్చేసేసి ఇది డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి. ఓకేనా.
తర్వాత వచ్చేసేసి అంటే డిజైన్ ఫ్రేమ్ ట్రేస్ చేసుకోవడానికి అనమాట. సో ఈ ఆప్షన్ వచ్చేసేసి మనకు full automatic, automatic, full automatic, semi automatic అంటారండి. ఈ ఆప్షన్ కూడా చాలా మందికి తెలియడం లేదు. టక్కున ప్రెస్ చేసేసి మాకు మిషన్ నిలబడిపోయిందని చెప్పేసి అని అంటున్నారు. సో ఎంలో ఉంటే మాన్యువల్ అనమాట. మాన్యువల్ అని చెప్పేసి అంటే ఏమి, మనమే కరెక్ట్ గా ఏ నెంబర్ ఏ దారం అయితే కూడా మనం రన్ చేయాలనుకుంటున్నాం అంటే లైక్ ఒకటో నెంబరే కుట్టాలి, ఇప్పుడు ఒకటో నెంబర్ సూదే కుట్టాలి, ఇంకా వేరే నెంబర్స్ మనకు నెక్స్ట్ వెళ్ళకూడదు, నేను ఒకటో నెంబర్ సూదిలోనే కుట్టుతున్నాను అని చెప్పేసి అన్నప్పుడు అప్పుడు మాన్యువల్లో పెట్టుకోవాలి. మాన్యువల్లో పెట్టుకొని మీరు ప్రతిసారి కూడా ఏ కలర్ అయితే నెక్స్ట్ పెట్టాలనుకుంటున్నారో ఆ కలర్ని మీరే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇది ఫుల్ ఆటోమేటిక్. ఫుల్ ఆటోమేటిక్ అని చెప్పేసి అంటే మనకు సైడ్ ఆరో మార్క్ అనేది ఉంటుంది, అది ఫుల్ ఆటోమేటిక్. ఫుల్ ఆటోమేటిక్ అని చెప్పేసి అంటే మీరు ఫస్ట్ ఇందాక చూపించాను కదా కలర్స్, అలా కలర్స్ సెలెక్ట్ చేసేసి మీరు ఫుల్ ఆటోమేటిక్ లో పెట్టారంటే ఆటోమేటిక్ గా మనకు మిషనే నెక్స్ట్ కలర్ కి వెళ్ళిపోతుంది అనమాట. సో తర్వాత వచ్చేసేసి ఇది సెమీ ఆటోమేటిక్. సెమీ ఆటోమేటిక్ అని చెప్పేసి అంటే మళ్ళీ మీరు ఒక కలర్ అయిపోయిన తర్వాత మిషన్ అనేది స్టాప్ అవుతుంది. మళ్ళీ మీరు మిషన్ రన్ చేయాలని చెప్పేసి అంటే మళ్ళీ స్టార్ట్ బటన్ ఒత్తుతూనే మీకు నెక్స్ట్ కలర్ కి వెళ్తుంది అనమాట. ఓకేనా? మాన్యువల్లో రన్ చేసుకునేది ఏమని చెప్పేసి అంటే ఒకటే నీడిలే రన్ చే రన్ అవుతుంది, ఆ ఒకటే నీడిల్కే మీరు కలర్స్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ సెమీ ఆటోమేటిక్ వచ్చేసేసి మీకు ప్రతిసారి కూడా మీరు స్టార్ట్ బటన్ ఒత్తినప్పుడు నెక్స్ట్ కలర్కి వెళ్తుంది, అంతవరకు స్టాప్ లో ఉంటుంది అనమాట. అంటే మీరు చెక్ చేసుకోవచ్చు, beginners కి బాగా యూజ్ అవుతుంది. మీరు ప్రతిసారి కూడా కలర్ కాంబినేషన్స్ ఆ ఓకే పర్ఫెక్ట్ గా ఉందా లేదా అని చెప్పేసి అనేది ఒకసారి చెక్ చేసుకొని మీరు రన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? తర్వాత వచ్చేసేసి మనకు ఈ కింద ఆప్షన్స్ వచ్చేసేసి ప్లస్ మైనస్ ఇవి ఏమి అంటే మనకు స్పీడ్ అనమాట. మిషన్ స్పీడ్ ఎంతలో రన్ అవ్వాలి అని చెప్పేసి చాలా మంది అడుగుతూనే ఉన్నారు కదా. సో నేను రెగ్యులర్ గా పెట్టేది ఎయిట్ హండ్రెడ్ స్పీడ్. ఓకేనా? ఇది స్పీడ్ తగ్గించేది, మనకు మైనస్ చేస్తే సో స్పీడ్ అనేది తగ్గుతుంది. తర్వాత వచ్చేసేసి నెక్స్ట్ ఇవన్నీ కూడా స్టిచ్చెస్ అనమాట. ఈ స్టిచ్చెస్ ఒక్క స్టిచ్ మాత్రమే ముందుకెళ్ళడానికి, తర్వాత ఇలా ప్రెస్ చేస్తే గిన మనకు ఓన్లీ వన్ స్టిచ్ మాత్రమే వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి ఓకేనా, ఇక్కడ వచ్చేసేసి స్టిచెస్ ఇవి ఓన్లీ స్టిచెస్ ఫార్వర్డ్ చేసుకోవడానికి. తర్వాత ఇక్కడికి వచ్చేసేసి మనకు స్టిచ్చెస్ అంటే మనకు ఒకవేళ గిన థ్రెడ్ కట్ అయింది అనుకోండి, థ్రెడ్ కట్ అయిందంటే దగ్గర దగ్గరగా మనము ఒక ట్వంటీ ఫైవ్ స్టిచ్చెస్ వరకు బ్యాక్ అనేది వెళ్ళాలన్నమాట. సో అలాగా ట్వంటీ ఫైవ్ ప్రెస్ చేసేసి మనము బ్యాక్ అనేది అయితే మటుకు రావాల్సి ఉంటుంది, లేదా ఫిఫ్టీ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం, మన చాయిస్. అలాగా ఎంతవరకు అయితే మటుకు మనకు బ్యాక్ రావాలనుకున్నా ఫార్వర్డ్ రావాలని చెప్పేసి అని అనుకున్నా ఆ ఫిఫ్టీ స్టిచెస్ హండ్రెడ్ అయినా సరే మీకు టూ హండ్రెడ్ అయినా సరే ఎన్నైనా కానీ పెట్టుకోవచ్చు.
సో ఆటోమేటిక్గా టూ హండ్రెడ్ స్టిచెస్ అయిపోయిన తర్వాత మిషన్ అయితే నిలబడిపోతుంది అనమాట, ఆ ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? బ్యాక్ అంటే బ్యాక్, ఫార్వర్డ్ అంటే ఫార్వర్డ్. ఓకేనా? ముందుకు వెళ్ళాలి అని అంటే ప్లస్, వెనక్కి వెళ్ళాలంటే మైనస్. తర్వాత ఇక్కడ వచ్చేసేసి స్టిచెస్, ఓన్లీ స్టిచెస్ ఫార్వర్డ్ అవ్వాలని చెప్పేసేసానంటే ప్లస్ మైనస్ అనమాట. ఇవి వచ్చేసేసి కలర్సే స్కిప్ చేసేది అనమాట. ఓకేనా? ఇదైతే స్టిచెస్ ఫార్వర్డ్. మనకు ఇది వచ్చేసేసి కలర్సే అనమాట. అంటే ఒక కలర్ ఇప్పుడు సపోజ్ లైక్ నాకు ఇక్కడ మూడో నెంబర్ ఉంది, నెక్స్ట్ నాలుగో నెంబరు స్టిచ్ చేయకూడదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి మనము, ఈ కలర్ది ప్రెస్ చేసామని చెప్పేసానంటే నాలుగో నెంబర్ మొత్తం కూడా స్కిప్ చేసేసిన తర్వాత మనకు ఐదో నెంబర్కి మీరు రన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అని మిషన్ అప్పుడు స్టాప్ అవుతుంది అనమాట. అంటే మనం ముందుకు ఈ స్టిచెస్ అంతా ఫార్వర్డ్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇది ప్రెస్ చేసామంటే నెక్స్ట్ కలర్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఇవి టోటల్గా కూడా ఫోర్త్ ఆప్షన్లలో మనకు యూజ్ చేసుకునేది ఈ స్టిచెస్లో. ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేకి మనకు ఫైల్ వచ్చేసి ఈ స్టిచెస్ దాని పక్కనే మనకు నీడిల్కి నీడిల్కి ఆరో మార్కు జీరో అని ఉంది కదా. సో ఇది ప్రెస్ చేసామని చెప్పేసేసానంటే మనకి ఇక్కడ ఆప్షన్ అనేది వస్తుంది. సో ఏంటి ఈ ఆప్షన్ అని చెప్పేసేసానంటే ఏదైనా సరే డిజైన్ అనేది మనకు ఇక్కడ మిస్ అయిపోయింది, ఇంకా జీరో పాయింట్కి రావాలంటే స్టార్ట్ పాయింట్కి రావాలి అని చెప్పేసేసి అన్నప్పుడు ఈ ఆప్షన్ ప్రెస్ చేసి టిక్ మార్క్ ప్రెస్ చేశారనంటే మీకు స్టార్టింగ్ పాయింట్కి వచ్చేసేస్తుంది అనమాట డిజైన్. ఓకేనా? మీకు ఇవన్నీ ఆప్షన్స్ టోటల్గా కూడా మళ్ళీ ప్రతిదీ నేను ఒక్కొక్క ఆప్షన్ గురించి ఒక్కొక్కటి క్లియర్గా చెప్పుకుంటూ వస్తానండి. ఇప్పుడు కేవలం మనము స్క్రీన్లో ఉన్న ఆప్షన్స్ వరకే నేను చెప్తున్నాను. ఏ ఆప్షన్ని ఎలాగ యూజ్ చేసుకోవాలో, ఎప్పుడు యూజ్ చేసుకోవాలో అనేది ప్రతిదీ వీడియో వస్తుంది మీకు. ఓకేనా? ఈ ఆప్షన్ వచ్చేసేసి మనకు స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోవాలి డిజైన్. అంటే ఒక నెక్ పాయింట్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాము, అక్కడ మళ్ళీ మధ్యలోకి వచ్చాక మాకు మిస్ అయిపోయింది డిజైన్ అని చెప్పేసినప్పుడు డైరెక్ట్గా ఇది ప్రెస్ చేశారు అని చెప్పేసి అంటే స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? తర్వాత వచ్చేసేసి లాస్ట్ ఆప్షన్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా మందికి తెలియదు అని చెప్పేసి అని అంటున్నారు. ఎండ్ పాయింట్ అనమాట. ఈ ఎండ్ పాయింట్ ఎక్కువగా ఎవరికి యూజ్ అవుతుంది, దేనికి యూజ్ అవుతుంది అని చెప్పేసేసానంటే ఎండ్ పాయింట్ వచ్చేసేసి మనము మిర్రర్స్ అతికిచ్చినప్పుడు కానీ, లేదని చెప్పేసేసానంటే ఒక నేను యాపిల్ వర్క్ అని చెప్పేసేసాని మీకు వీడియోస్ చేశాను. ఓకేనా? నెట్ అతికిచ్చేసేసి మొత్తం అంతా, లేదు నెట్టెడ్వి ఏదన్నా కానీ కట్ చేసినాం మనము టోటల్గా అని చెప్పేసేసి అన్నప్పుడు అప్పుడు మనకు స్క్రీన్ అనేది జరుపుకుంటాం. ఒకసారి చూడు దీనిది మనం ఇలాగా ఫ్రేమ్ అనేది జరుపుకుంటాం. ఓకేనా? సో ఇప్పుడైతే మనకు లాక్ లోనే ఉంది డిజైన్, అది మనము లాక్ చేసుకోలేదు కదా డిజైన్. ఓకేనా? ఇలా జరుపుకుంటాం కదా, ఇలా జరుపుకున్న ఫ్రేమ్ ని మళ్ళీ సేమ్ పొజిషన్ లో అంటే డిజైన్ ఎక్కడైతే కూడా స్టాప్ అయిందో అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసేసానంటే ఈ ఎండ్ పాయింట్ అనేది ప్రెస్ చేయాలన్నమాట. ఓకేనా?
చూస్తున్నారు కదా, మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అది ఇంతవరకైనా సరే మీకు అర్థమవుతుంది. సో ఇలాగా నేను ఫ్రేమ్ని జరిపాను, అంటే డిజైన్ అక్కడ స్టిచ్ చేస్తా ఉండింది ఇందాక. ఓకేనా, మనం ఫ్రేమ్ అయితే జరుపుకున్నాం, మన కన్వీనియంట్ ప్రకారము ముందుకి సైడ్కి ఎక్కడికైనా సరే జరుపుకోండి. జరుపుకున్నాక డిజైన్ యాజ్ it గా రన్ కావాలని చెప్పేసి అంటే ఈ ఎండ్ ఆప్షన్ అనేది మీరు ప్రెస్ చేయాలి. ఈ ఎండ్ ఆప్షన్ ప్రెస్ చేస్తే డైరెక్ట్ గా ఫ్రేమ్ ఎక్కడ ఉండిందో అక్కడికి వెళ్ళిపోతుంది. సో ఎక్కడైతే కూడా మీకు స్టిచెస్ అనేది స్టాప్ అయిపోయిందో అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. అలా ఫ్రేమ్ జరుపుకున్నప్పుడు ఈ ఎండ్ పాయింట్ నొక్కోకుండా మీరు టకా అని చెప్పేసేసి అని స్టార్ట్ బటన్ నొత్తేసారని చెప్పేసి అంటే మీకు డిజైన్ అనేది అవుట్ అయిపోతుంది, మీ డిజైన్ అనేది పనికిరాదు. ఓకేనా. సో ఇదండి వీడియో, చూశారు కదా డెమో అనేది. మీకు ఏ దాంట్లో అయినా సరే ఏ ఆప్షన్లో అయినా సరే మీకు డౌట్ ఉంది అని చెప్పేసి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూస్గా ఏ ఆప్షన్ ఎలాగ యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి అనేది క్లియర్గా అయితే మటుకు మనకు డెమో క్లాసెస్లో లైన్గా వచ్చేసేస్తాయి. టోటల్గా కూడా మీకు ఏదైనా కానీ డౌట్ ఉందని చెప్పేసి అంటే కింద కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయండి. అంతేకాదు ఈ వీడియోని డెఫినెట్గా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీలాగా ఎవరైనా సరే ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అంటే మిషన్ ఆప్షన్స్ అర్థం కాకోకుండా ఇంకా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఒక రీచ్ అనేది అవుతుందన్నమాట మీరు లైక్ చేయడం వలన. కాబట్టి వీడియోని అయితే మటుకు లైక్ చేసి నా ఛానల్ అయితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.